కార్మిక సమస్యల పరిష్కారం కోసం RG one GM కార్యాలయంలో గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. డైరెక్టర్ పా ఎన్వీకే శ్రీనివాస్ సమక్షంలో మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు జరగనున్న ఈ కార్యక్రమానికి R G one G M Lalit Kumar nodal ఆఫీసర్గా వ్యవహరించనున్నారు. R G one, two, three and A P A ఉద్యోగులకు తమ సమస్యల పరిష్కారం కోసం గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆర్జీ వన్ ఏరియా అధికార ప్రతినిధి కోరారు.
ఎన్వికే శ్రీనివాస్ గారి సమక్షంలో తేదీ పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం నాలుగు గంటలకి స్థానిక ఆర్జీ వన్ జిఎం కార్యాలయంలో R G one area, R G two, R G three and Adriyala ఏరియాల్లో పనిచేసేటువంటి ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు గ్రీవెన్స్ డే నిర్వహించబడుతుంది. ఈ యొక్క గ్రీవెన్స్ డే నిర్వహించడానికి శ్రీ డి లలిత్ కుమార్ గారు, general manager R G one, nodal ఆఫీసర్గా వ్యవహరిస్తారు. అంతేకాకుండా R G one, R G two, R G three, Adriyala నాలుగు ఏరియా జనరల్ మేనేజర్సు, సంబంధిత అధికారులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ సందర్భంగా ఆర్జీ వన్ ఏరియాలో పనిచేసేటువంటి ఉద్యోగులు వారి యొక్క సమస్యలను ఈ గ్రీవెన్స్ డే ద్వారా విన్నవించుకోవడానికి అవకాశం కల్పించబడింది. కావున దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆర్జీ వన్ ఏరియాలో పనిచేసేటువంటి ఉద్యోగుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం.